ఓరుగల్లు లారీ యూనియన్ ఓనర్స్ అసోసియేషన్ మీడియా సమావేశం ఓరుగల్లు లారీ యూనియన్ ఓనర్స్ అసోసియేషన్ వారు వరంగల్ ఓ సిటీలో మీడియా సమావేశం నిర్వహించారు పూర్వ అధ్యక్షులు మహమ్మద్ ఫిరోజ్ కార్యదర్శి అజ్మత్ యూనియన్ కు సంబంధించి లెక్కలు తెలపకుండా కార్మికులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని తెలిపారు గతంలో అధ్యక్ష కార్యదర్శులుగా ఫిరోజ్ అజ్మత్ వ్యవహరిస్తూ సుమారు ముప్పై రెండు లక్షల లారీ యూనియన్ కార్మికుల చిట్టి డబ్బులు వాడుకున్నారు అని అన్నారు స్థానిక ప్రజా ప్రతినిధుల పేర్లు చెబుతూ రాజకీయ నాయకుల అండదండలతో కార్మికులను మానసిక క్షోభకు గురి చేస్తున్నారు అని తెలిపారు యూరియా లారీలను లోడింగ్ చేయనివ్వకుండా గోదాముల వద్ద అడ్డుకుంటున్నారు అని చెప్పారు ఓరుగల్లు లారీ యూనియన్ ప్రస్తుత నాయకులపై పోలీస్ స్టేషన్లో అక్రమ కేసులు పెట్టిస్తున్నారని అన్నారు వరకు మిగతా కార్యవర్గ కమిటీ వాళ్ళు టూ ఇయర్స్ నడిపించడం జరిగింది అందులో డెబ్బై మూడు లక్షలలో ముప్పై ఆరు లక్షల రూపాయలు నిల్వకు రావడం జరిగింది నిల్వకు నిల్వకు వచ్చిన తర్వాత లారీ ఓనర్లు అందరం కలిసి డబ్బులు నిల్వకు వచ్చిన డబ్బులు మా లారీ ఓనర్లకు చెందాలని చెప్పి నిలదీసి లెక్క అడగంగా అతను లెక్క చూపించకుండా ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోనని దౌర్జన్యాలకు పాల్పడుతూ అలాగే వీళ్ళు మీరు లెక్కలు ఇవ్వకుండా ఇబ్బందులు పాలు చేస్తుంటే మేము అప్పుడే ఓరుగాళ్ళ లారీ ఓనర్స్ అసోసియేషన్ అని చెప్పి గొర్రెకుంటలో రెండు వేల పద్దెనిమిదిలో ఆగస్టు ఐదో తారీఖు ఓపెన్ చేయడం జరిగింది అక్కడ మేము మూడు సంవత్సరాలు అర్చను యథావిధిగా స్థాపికులుగా నడిపించుకోవడం జరిగింది ఎలాంటి గొడవలు లేకుండా నడిపించుకున్న తర్వాత ప్రజాయింట్ సెక్రటరీ క్యాషియర్గా గోరమియ నారాయణ నాయగు వీళ్ళు ముగ్గురు కూడా కొత్తగా ఎన్నికడి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు నడిపేయడం జరిగింది వీళ్ళు చేసిన మూడు సంవత్సరాల పీరియడ్లో పది లక్షల రూపాయలు నిల్వకు రావడం జరిగింది వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మీ బాడీ డిజాల్వ్ చేయాలి మేము ఎలక్షన్లకు చేయాలని చెప్పి ఫిరోజు అజ్మద్ అజ్మద్ కూడా ఇంతకుముందు మా కమిటీలో పాత కమిటీలో పాత కమిటీలో మాకు అజ్మద్ కూడా వైస్ ప్రెసిడెంట్ ఉండేది కానీ ఆపోజిట్ ప్యానెల్లో పోయి ఎలక్షన్లు పెట్టాలని చెప్పి ఎలక్షన్లు పెట్టించుకొని తర్వాత గెలిచిన తర్వాత ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు లెక్కలు చూపించకుండా లారీ ఓనర్ల అసోసియేషన్ డబ్బులు చిట్టి రూపంలో ఏదైతే వసూలు చేస్తామో ఆ డబ్బులను దుర్వినియోగం చేసి వాళ్ళ సొంత సవాళ్ళకు ఖర్చులు పెట్టుకొని వాళ్ళు లెక్క చేయంగా ముప్పై రెండు లక్షల రూపాయలు తేల్తాలని చెప్పి సిఏ గారి దృష్టిలో కూడా పెట్టాము గీసుకున్న సీఏ గారు మహేందర్ గారి దృష్టిలో కూడా పెట్టాము అలాగే ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టాము పరకాల నియోజకవర్గము రేవురి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టాము కానీ వారు మీరు రాజకీయ కోణంలో మీరు వాళ్ళ వర్గము వీళ్ళ వర్గము అని చెప్పి కొండమూర్లి సార్ వర్గం అని చెప్పి మమ్మలను అక్రమ కేసులు పెట్టుకుంటూ మాకు ఈరోజు వరకు కూడా న్యాయం చేయకుండా సిఏ గారును ఎమ్మెల్యే గారు మా మీద ఒత్తిడి చేసుకుంటూ అక్రమాలకు అక్రమ కేసులు పెట్టుకుంటూ మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు కానీ లారీ ఓనర్లు అందరికీ చిట్టి రూపంలో అవసరైనటువంటి డబ్బులు ఖచ్చితంగా లెక్క రూపంలో తేలవలసిందే లెక్క రూపంలో లారీ ఓనర్లకు చెందవలసిందే చెందిన తర్వాతనే ఎలక్షన్లు కానీ ఏది కానీ మా గౌరవాధ్యక్షులు ఉన్నారు మన గౌరవాధ్యక్షులకు కూడా మేము దృష్టికి తీసుకెళ్తాము కానీ లారీ ఓనర్లకు లారీ ఒక ఐదారు కుటుంబ సభ్యులై ఉంది బావ అయ్యి వాళ్ళే ఈరోజు గోడాముల దగ్గరికి పోయి కూడా డిస్టర్బెన్స్ చేయడం జరిగింది కానీ ఇక్కడ నూట యాభై రెండు వందల కుటుంబాలు మా అందరం మామూలు నమ్ముకొని మాతో పాటు ఉన్నారు కాబట్టి మాకు గవర్నమెంట్ దృష్టికి కూడా మేము ఇన్ని రోజుల కాంచి సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్లలేదు ముందు కూడా సీఎం గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాము మాకు తగిన న్యాయం చేయగలరని అందరినీ కోరుకుంటున్నాము అలాగే గ్రౌండ్ కూడా ఎనిమిదో తారీఖు నాడే మాకు అగ్రిమెంట్ అయింది ఆగస్టు ఎనిమిదో తారీఖు గ్రౌండ్ ఓనర్ కూడా మాకు లీజుకి ఇచ్చినట్టు వన్ ఇయర్ అగ్రిమెంట్ చేసినాడు కానీ వీళ్ళు దౌర్జన్యంగా ఎమ్మెల్యే గారు బానే బ్యానర్ కట్టి మమ్మల్ని గ్రౌండ్ లోపలికి రానియకుండా వాళ్ళకే వాళ్ళే గీక్కొని లేకపోతే వాళ్ళకే షెట్లు దింపుకొని అక్రమ కేసులు పెడుతున్నారు కాబట్టి మాకు తగిన న్యాయం చేయాలని సీఎం గారికి కోరుతున్నాం గతంలో వాళ్ళు రెండు వేల పదహారు పదిహేడులో నడిపి నడిపి ఆయన డెబ్బై మూడు లక్షలు ఫ్రాడ్ చేసినందుకు కొంతమంది ఓనర్లు ఈ క్యాండిడేట్లు కొంతమంది ఫ్రాడ్ చేసింది కాబట్టి వాళ్ళ కుట్రాడ జరిగినందుకు మేము వచ్చి ఊరగల్లా ఆర్యాసోషన్ అని రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించినాం ఇదే గుర్రగుంటల రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు నడిపినాం ఇరవై ఒకటి నడిపి ఆల్రెడీ మేము వాళ్ళ లెక్కల బాయికలు పది లక్షల వరకు బ్యాంకుల డిపాజిట్ పెట్టినాడు డిపాజిట్ పెట్టినాక మళ్ళీ కొంత ఫ్రాడ్ వీళ్ళు చేసుకుంటే కొంతమంది ఈ పేరు అనే వ్యక్తి వచ్చి రెండు వేల ఇరవై ఒకటి నుంచి మొన్నటి వరకు ఇరవై నాలుగు వరకు నడిపిండు నడిపి లెక్కలు అంటే మేము పెట్టిన పైసలు చూస్తా పది లక్షలు వేసిన పైసలు సుతం బ్యాంకులో లేకుండా వీళ్ళు నడిపిన దాంట్లో సుఖం అమౌంట్ లేకుండా చేసి ఓనర్లకు రూళ్ళ మీద ఇచ్చి పాడతాడు మేము చేస్తే అసోసియేషన్ గొడవలు జాగ్రత్తగా మన దానికి ఎమ్మెల్యే గారును సీఏ గారు మాట ఏ మాత్రం వినకుండా వాళ్ళకే దొంగలైతే సపోర్ట్ చేస్తున్నారు